మండల కేంద్రంలో మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ, జిల్లా కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. మెదక్ పార్లమెంటు పరిధిలోని ప్రతి నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత 3000కు పైగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామన్నారు. రఘునందన్ రావు మాట మనిషిని, ఆయన చేసిందేమీ లేదని ఆయన చెప్పారు. తెలంగాణను 10 ఏళ్లు పాలించిన కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉండి ఆయన నియోజకవర్గాన్ని కూడా పట్టించుకోలేదన్నారు.
అమరవీరుల ఆశయ సాధనకు కానీ ఉపయోగపడే పని చేయనటువంటి ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ అని చెప్పొచ్చు. మరి ఫామ్ హౌస్ లో కూర్చొని సెక్రటేరియట్కు రాకుండా, ఎమ్మెల్యేలను కలవకుండా, మంత్రులను కలవకుండా, సామాన్య ప్రజలను కలవకుండా, ఎవరి సమస్యలను కూడా వినకుండా, కానీ కేవలం వాళ్లకు ఎక్కడైతే పర్సంటేజ్లు వస్తాయో కాళేశ్వరం, మేడిగడ్డ, లేకపోతే సుందిల్ల, లేకపోతే మిషన్ భగీరథ, ఇట్లాంటి వాటిని మాత్రం శాంక్షన్ చేసుకొని వాటిలలో కోట్ల రూపాయలు తీసుకొని మరి ఇంట్లో కూర్చొని వాళ్ళ అవసరాలకు పనిచేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, వాళ్ళ బిడ్డ పోయింది లిక్కర్ స్కామ్లో. ఇక్కడ అక్కచెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారో కానీ అందులో ఎంతమంది భర్తలు చచ్చిపోయినరో నాకైతే తెలియదు. ఎవరి భర్త ఇక్కడ చచ్చిపోయినరో కూడా దానికి కారణం ఎవరంటే కల్వకుంట్ల కవిత అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆమె తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ ద్వారా గ్రామ గ్రామాన కూడా మద్యం ఏరులై పారి మన మగవాళ్ళు ఇష్టానుసారంగా తాగి వాళ్ళ ప్రాణాలు వదిలిపెడితే ఈరోజు చిన్న చిన్న వయసుల్లో మహిళలు భర్తను కోల్పోయి పిల్లలతోటి వాళ్ళ జీవితాలను ఏ విధంగా గడపాలో మరి గడపలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఆ పాపం కొట్టే ఈరోజు కవిత సెంట్రల్ జైలుకు పోయింది అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
మన ప్రభుత్వం వచ్చినాక ఏర్పడిన తర్వాత 30,000 ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రేపు కూడా ఇండియా కూటమి వస్తుంది. దేశంలో కూడా మేము కూడా 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ గా 30 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేసే బాధ్యత తీసుకుంటాం మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. ఒక్కసారి మన పట్ల మనల్ని ఆలోచన చేయండి. మనకు పేదల పట్ల ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనకు పేదలకు అన్నం పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదల మీద దయ ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇందిరాగాంధీ గారు ఆ రోజు భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ. ఈ రోజు కూడా ఈ ప్రాంతంలో నాకు చిట్టి దేవేంద్ర ఇప్పుడే చెప్తాను, చోళ చాలా మందికి ఇండ్ల జాగాలు లేక ఇబ్బంది పడుతున్నారు తమ్ముడు అన్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయినాక ప్రతి కాన్స్టిట్యున్సీకి 3,500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. 3,500 ఇళ్లలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఇండ్లు ఉండి ఇల్లు కట్టుకునేటోళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ గురించి ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కసారి చేతి గుర్తుకు ఓటేసి దీవించండి. మీ గొంతు అయిపోతా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు ఒకటి చేసుకొని అందరినీ సెక్యులరిజం తీసుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ.